అందరికీ నమస్కారం అండి. మన శారీస్ రాక చాలా రోజులు అయిపోయింది కదా. 120 కౌంట్లో ఈ శారీ చూడండి. ఈ టూ కలర్స్ మిక్స్ అండి. ఇది ఏంటంటే బ్లూ, కంప్లీట్గా బ్లూ కాదు, వైలెట్ కాదు. ఇదైతే మాత్రం ఎల్లో, మ్యాంగో ఎల్లోకి 2 సైడ్స్ బార్డరు, 100% 120 కౌంట్ అండి. లెంత్ వచ్చి మీకు 44 ఉంటుంది. 580 శారీ ఉంటుంది. ఇది బ్లౌజ్ చూసారు కదండి, 1550 ప్లస్ షిప్పింగ్. ఇది పళ్ళు. 120 కౌంట్ గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారు కదండి, కొంచెం లేట్ అయిపోయింది మన వరకు. 2 సైడ్స్ బోర్డర్తో ఇది బ్లౌజు చూడండి. ఇంకో కాంబినేషన్ చూపిస్తాను. ఇందాక చూపించింది మ్యాంగో ఎల్లో అండి. ఇది డార్క్ మస్టర్డ్ ఎల్లోకి ఈ కలర్ చూసారా, ఒకలాంటి పేస్టల్ కలర్లోనే కొంచెం డార్క్ షేడ్ అనమాట. ఇది మనం ఈ శారీని మనం జైపూర్ కోట, ఈ కలర్లో జైపూర్ కోట ఇస్తుంటాం ఎక్కువ. చూసారా, చాలా బాగుంది కదా. 2 సైడ్స్ బార్డరు, బ్లాక్ అండ్ వైట్తో డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. చూసారు కదా, కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఎవరికైనా కావాలంటే 888 నెంబర్కి, స్క్రీన్ పైన వచ్చే నెంబర్కి ఆర్డర్ చేయండి. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ 100% 120 కౌంట్ శారీస్ అండి ఇవి.